Praise the Lord. ఈరోజు మనం నేర్చుకునే పాఠం హాగరు గురించి. పిల్లలు, నేను చెప్పే విధం మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేసుకోండి, నా ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. దానివల్ల అనేక మందికి రీచ్ అయ్యేది. మీకు నేను ఇంకా ఎలా చెప్పాలో మీకు నచ్చితే మంచి కామెంట్స్ పెట్టండి. లేదు నాలో ఇంకా తప్పులుంటే ఏదైనా కానీ మీరు కామెంట్స్ పెట్టండి. ఇంకా నేను సరి చేసుకోవటానికి, నేను ముందుకు సాగటానికి దేవుడు నాకు ఇచ్చిన ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటాను. God bless you. ఇప్పుడు మనం పాఠంలోకి వెళ్ళిపోదాం. ఈరోజు మనం హాగరు గురించి తెలుసుకుందాం. హాగరు ఒక దాస్. ఈరోజు హాగరు గురించి మనం తెలుసుకుందాం అనుకున్నాం కదా. హాగరు ఐగుప్తురాలు, సారాకి దాసిగా ఉండటానికి తను అంటే ఈ రోజుల్లో మన ఇంట్లో పని వాళ్ళు ఉంటారు కదా, అలాగన్నమాట. సారా చాలా రోజులు పిల్లలు లేనందువలన సారా అబ్రహాముతో అంటుంది, నాకు పిల్లలు లేరు కదా, నా దాసితో నువ్వు వెళ్ళు, అప్పుడు దేవుడు మనకు ఆమె ద్వారా పిల్లల్ని ఇస్తాడేమో అని అబ్రహాముతో అంటూ ఉంటుంది. అయితే అబ్రహాం దానికి ఒప్పుకోడు. కానీ సారా ఆ విషయమే పదే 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 అడుగుతూ ఉంటదన్నమాట. అయితే ఆ పనికి ఆ విషయము హాగర్కి తెలిసి ఏమి చేయక మౌనంగా ఉన్నప్పుడు అబ్రహాం కూడా ఎటు చేయాలో ఏం చేయాలో తెలియకుండా మౌనంగా ఉంటాడు. అయితే ఒకరోజు సారా, నువ్వు ఎట్టయినా నాకు పిల్లలు కావాలి అన్నప్పుడు హాగర్తో పొమ్మన్నప్పుడు ఆవిడ అబ్రహాం ఆ విధంగా ఆవిడతో వెళ్తాడు. వెళ్ళినప్పుడు ఆవిడ గర్భవతి అయ్యిద్ది. అయితే గర్భవతి అయిన కాడి నుంచి దేవుడు ఆమెకు ఇచ్చిన గర్భమును బట్టి సారాను అదొక రకంగా మాట్లాడిద్ది అనమాట. ఏమని ఆవిడతో గొడవ పడుతూ ఆవిడ ఒక నీచమైన దానిగా చూస్తూ, తన దాసి అన్న విషయం మర్చిపోయి కూడా సారాను ఒక పనిగత్తిగా అలా తను ఊహించుకుంటూ చూస్తూ ఉంటదన్నమాట. అయితే ఆ సారా విషయం వచ్చి అబ్రహాముతో ఆ దాసి ఇట్లా చేస్తుంది అని అబ్రహాముతో మొత్తుకుంటూ ఉంటుంది. అబ్రహాం ఏమో ఏం చెప్పాలో తెలియక నాకు తెలియదు అని అట్లాగే మౌనంగా ఉంటాడనమాట. అయితే ఒకరోజు ఆవిడ ఆగరు ఏం చేసిద్దంటే, గొడవ పడతా ఉంటారు కదా సారాను హాగరు, ఆవిడ ఒకరోజు ఇంట్లో నుంచి వెళ్ళిపోవాలని చూసిద్ది. ఆవిడ ఒకరోజు ఎవరికి చెప్పకుండా ఇంట్లో నుంచి వెళ్ళిపోతే అప్పుడు దేవుడి దూత ఆవిడకి ప్రత్యక్షమయ్యి, హాగరు నువ్వెక్కడికి వెళ్తున్నావు అని దేవుడు అడుగుతాడు. అప్పుడు ఆవిడ చెప్పిద్ది అనమాట. చెప్తే, నువ్వు అలా చెయ్యవద్దు, నీకు ఒక కొడుకు పుడతాడు, అతని పేరు ఇస్మాయేలు అని పేరు పెట్టుతాను అని అతన్ని ఆశీర్వదిస్తాను, నువ్వు వెళ్ళి సారా దగ్గర అణిగి మణిగి ఉండు అని చెప్తాడనమాట. మరలా చేసేది ఏమీ లేక హాగరు మరలా ఇంటికి తిరిగి వచ్చేసిద్ది అనమాట.
అయితే కొన్ని రోజులకి హాగరుకు ఒక మగ పిల్లవాడు పుడతాడు. అతని పేరు ఇస్మాయేలు అని పేరు పెడతారనమాట. ఆ పిల్లోడు పుట్టిన తర్వాత ఆ పిల్లోడు అబ్రహాము సున్నతి చేపించుకుంటారన్నమాట. అంటే ఈరోజు మనం బాప్టిజం తీసుకుంటాము కదా, అలా అన్నమాట. అది ఆ రోజుల్లో సున్నతి అనేవాళ్ళు. అట్లా వారు సున్నతి పొందుకుంటారు. సున్నతి పొందుకున్న తర్వాత వాళ్ళు ఎదుగుతూ ఉన్న తర్వాత కొన్ని రోజులు గడిచిపోయాక సారా కూడా గర్భవతి అయ్యిద్దనమాట. అప్పుడు ఇషాకు పుడతాడు. ఇషాకు కొంచెం పెరిగి పెద్దగా అవుతున్నాక ఇషాకుకి ఇస్మాయేలుకి రోజు గొడవ జరుగుతూ ఉంటుంది. ఇషాకును కొడుతూ ఉంటాడనమాట. అది సారాకు నచ్చేది కాదు. దాసి కొడుకు నా పిల్లోని కొడతామేంటి అనుకొని అబ్రహాముకు వచ్చి చెప్తూ ఉండేది. కానీ అబ్రహాము ఎటూ చెప్పలేడు కదా, అందుకని మౌనంగా ఉండేవాడు అనమాట. అయితే ఒకరోజు ఎట్టగైనా వీళ్ళని ఇంట్లో నుంచి పంపించేసేయాలని సారా గట్టి నిర్ణయం తీసుకొనిద్ది. అయితే అది వచ్చి మళ్ళా అబ్రహాంతో చెప్పిద్ది. అబ్రహాం ఏం చేయాలో తెలియక దిగులుగా పడుకుంటాడనమాట. పడుకున్నప్పుడు ఆ రాత్రి దేవుడు అబ్రహాముకు ప్రత్యక్షమయ్యి సారా ఏ విధంగా చెప్పిద్దో ఆ విధంగా చెయ్యి అని అంటాడు. అప్పుడు అదే విధంగా కొంత ఆహారము మళ్ళీ నీళ్లు ఇచ్చి హాగరును ఇస్మాయేలుని అక్కడి నుంచి పంపించేస్తాడు. అట్లాగే వాళ్ళు వెళ్ళిపోతూ ఉండగా ఒక అరణ్యంలోకి వెళ్తారు. అరణ్యం అంటే ఇప్పుడు మనకి ఎడారులు ఉన్నాయి కదా, అట్లా అన్నమాట. అరణ్యంలోకి వెళ్తా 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 ఉంటారనమాట. వెళ్తా ఉన్నప్పుడు కొంతసేపు అయిన తర్వాత వారి దగ్గర ఉన్న ఆహారం అయిపోయిద్ది, వారి దగ్గర ఉన్న నీళ్లు అయిపోతాయి. అయిపోయినప్పుడు ఆ పిల్లోడు నాకు నీళ్లు కావాలి, నీళ్లు కావాలి, నీళ్లు కావాలని ఏడుస్తూ ఉంటాడనమాట. అప్పుడు హాగరు ఎటు చూసినా నీళ్ళు ఉండవు. ఎందుకంటే అది ఎడారి ప్లేస్ కదా, అందుకని అక్కడ ఎక్కడ నీళ్ళు ఉండవు కదా. అందుకని ఏడుస్తూ ఉంటే, వామ్మో ఈ పిల్లోడు చూస్తే ఎట్లా ఏడుస్తున్నాడు, ఎక్కడ చూసినా నీళ్ళు లేవు అనుకొని ఆ పిల్లోడిని ఒకసారి పడుకోబెట్టి ఆ పిల్లోడికి ఎదురుగా కూర్చొని ఏడుస్తూ ఉంటుందంట. ఈ పిల్లోడు చనిపోవటం నేను చూడలేకపోతున్నాను అని ఏడుస్తూ ఉన్నప్పుడు అప్పుడు దేవుని దూత హాగరుకి ప్రత్యక్షమయ్యేదంట. హాగరు, హాగరు, నీకేమొచ్చినది అని దేవుని దూత మాట్లాడిద్దంట. మాట్లాడినప్పుడు తను చెప్పిద్ది కదా, పిల్లోడు ఇట్లా ఏడుస్తున్నాడని, నేను ఆ పిల్లోడు ఏడుపు విన్నాను హాగరు అని, నీ కొడుకుని నేను గొప్ప చేస్తాను, ఆశీర్వదిస్తాను, ఇదిగో నీరు ఇక్కడ ఉంది, తీసుకువెళ్ళి తనకి ఇవ్వు అని తను బ్రతుకుతాడు అనుకొని హాగరుతో చెప్తూ ఉంటాడంట దేవుని దూత. అప్పుడు ఆ నీళ్లు తీసుకొని వెళ్ళి ఆ పిల్లోడికి తాపిచ్చిద్దంట. తాపిచ్చినప్పుడు వాళ్ళిద్దరూ సంతోషంగా ఉంటారు కదా, ఎందుకంటే దాహం కొరకు ఆ పిల్లోడు చాలా ఏడ్చాడు కదా. అప్పుడు ఆ తల్లి తన హృదయం కరిగిపోయిందనమాట. తన బిడ్డ ఆ రకంగా ఏడుస్తూ ఉంటే హాగరు చూడలేకపోయింది. ఎప్పుడైతే దేవుని దూత వచ్చి ప్రత్యక్షమయ్యిందో, అయ్యా నీవే కదా అని ఆ దేవుని దూతని మొదటిసారి గుర్తెరిగింది హాగరే అనమాట బైబిల్లో. అయితే అప్పుడు ప్రత్యక్షమైన దేవుని దూతతో తను చెప్పిన విధముగా మాట్లాడింది కదా. మాట్లాడిన తర్వాత అట్లాగే నీళ్ళు తీసుకువెళ్ళి వాళ్ళిద్దరూ నీళ్ళు తాగి చిన్నగా సంతోషిస్తూ ఉంటారనమాట. సంతోషంగా ఉన్నప్పుడు ఆ పిల్లవాడిని తీసుకొని ఆవిడ అక్కడికి నుంచి వెళ్తూ ఉంటుంది. వాళ్ళిద్దరూ దేవుని ఎదుట ఎంతో ఆశీర్వదించబడతారు. పిల్లలు, మీరు కూడా ఈ రోజున దీని భావం ఏంటో అర్థమయ్యిందా? ఎందుకంటే దేవుడు మనకి ఏదైనా ఒకసారి ఇస్తాడు. ఇచ్చినప్పుడు దానిని బట్టి మనం ఎన్నడూ గర్వమించకూడదు. ఈ హాగరైతే తన దాసి అన్న విషయం కూడా మర్చిపోయి తన యజమానురాల మీద తిరగబడింది అనమాట. అట్లా మనము దేవుడు మనకిచ్చినప్పుడు ఆ యొక్క దాన్ని చూసుకొని మనం గర్వంగా ఎవరి మీద కూడా తిరగబడకూడదు పిల్లలు. మనం తగ్గి ఉండాలి, మనం లోబడాలి. లోబడినప్పుడు దేవుడు మనల్ని ఇంకా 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 ఆశీర్వదిస్తాడనమాట. ఎందుకంటే మనకు దేవుడు ఒక నమ్మకమైన జీవితం మనకి ఇచ్చి ఉన్నాడు కదా, అందుకని అన్నమాట. అందుకని ఈ హాగరు వల్ల మీరేం నేర్చుకున్నారు చెప్పండి? దేవుడు మనకిచ్చినప్పుడు దానిని బట్టి గర్వించి ఎదుటివారిని చులకనగా మాట్లాడుకోకుండా దేవుడికి కృతజ్ఞతలు కలిగి ఆయన చెప్పినట్టు మనం ఉందుముగాక. నచ్చిందా ఈ స్టోరీ? మీకు నచ్చిందా? అర్థమయ్యిందా? అర్థమైతే మీరు నాకు తెలియచేయండి, సరేనా పిల్లలు? మరలా మనం ఇంకొక స్టోరీతో మళ్ళీ మనం కలుసుకుందాము. God bless you, God bless you పిల్లలు, గాడ్ బ్లెస్ you.